శివభక్తిలో ఉన్న గొప్పతనం ఏమిటంటే అన్నిటికన్నా దాని వలన కలిగేటటువంటి గొప్ప సంతోషం మనశ్శాంతి ఇంతటి మహాశక్తివంతుడు ఇంతటి పరబ్రహ్మం నావాడయి ఉండగా నేను ఆయనని నమ్ముకుని ఉండగా నాకు ఉపద్రవం జరుగుతుందా ఒక్కనాటికి జరగదు ఆయన నన్ను కాపాడుకుని తీరుతాడు కాకపోతే కర్మఫలం అనుభవించాలి ఏదో కష్టం వస్తుంది మానసికంగా అనుభవించాలి శారీరకంగా అనుభవించాలి తప్ప నేను చెయ్యవలసిన పుణ్యకార్యాలక పుణ్యకార్యాలకి ప్రతిబంధక స్వరూపమైనటువంటి ప్రమాదం మాత్రం ఒక్కనాటికి జరగదు ఎందుకు జరగదు ఏమిటి నీ విశ్వాసం అంటే నేను శంకరుడి పాదములు పట్టి ఉన్నాను ఆయన పాదములు పట్టి ఉండగా నాకు అటువంటిది జరగడానికి వీల్లేదు జరగదు ఆయన ఉన్నాడు ఆయన శంకరుడు శంకరోతి శంకర శుభములను చేకూరుస్తాడు కాకపోతే చేసిన కర్మలు ఉండవచ్చు దాని ఫలితాన్ని ఏదో దుఃఖరూపంలో అనుభవించాలి అది శారీరకం కావచ్చు మానసికం కావచ్చు అంతవరకే అందుకే ఆయన ఉన్నాడు అన్నది ఒక పూనిక ఆయన ఉన్నాడు ఒక ధైర్యం ఆయన పాదములు పట్టుకున్నాను ఒక ధైర్యం ఆయన చెప్పిన మాట పట్టుకుని బ్రతుకుతున్నాను ఆయన నన్ను కాపాడతాడు శాంతికారకం మీకు ఎన్ని ఉండనివ్వండి మనశ్శాంతి లేనప్పుడు దాని వలన కలిగే ఉపయోగం ఏముంటుంది శాంతి అన్న మాట ప్రయత్నపూర్వకంగా సాధించుకోగలిగినటువంటి శక్తివంతుడు మనుష్యుడు ఒక్కడే మిగిలిన ప్రాణులకు శాంతి అన్న మాట అర్థమయ్యే అవకాశం లేదు అసలు ఆ శాంతి లేకపోతే శాంతము లేకపోతే అసలు ఆ జీవితానికి అర్థమీ లేదు శాంతము లేక సౌఖ్యము లేదు సారసదలనయన అంటారు చాగరాజస్వామి శాంతి లేనివాడికి ఆ శాంతమును పొందని వాడికి ఎన్ని ఉండివాడు సంతోషంగా ఉన్నట్టు ఎన్ని ఉన్నా సంతోషంగా లేడు ఆ ప్రశాంతత మనసులో ఉందనుకోండి ఇంత ఐశ్వర్యమాయనికి బాహ్యంలో ఉందన్న ప్రశ్న అన్వయము కాదు ఆయన లోపల మహదైశ్వర్య సంపన్నుడు ఎందుకంటే అంత శాంతిని పొంది ఉన్నాడు ఆ శాంతి లోకంలో ఇద్దరే ఇద్దరు ఇవ్వగలరు అన్నారు శంకర భగవత్పాదుడు ఎవరివ్వగలరు అన్నారు ఒకటి చిన్నతనంలో కన్న తల్లి ఇవ్వగలరు పసిపిల్లవాడు తనని తాను ఏమి రక్షించుకుంటాడు ఆకలేస్తే అన్నం పెట్టు అని అడగగలడా పాలిమ్మని రోగం వస్తే నాకు ఈ అనారోగ్యం వచ్చింది తలనిప్పిడుతోంది కడుపునిప్పెడుతోంది కాళ్ళు లాగుతోంది కన్ను గుడ్డు నొప్పిడుతోందని చెప్పగలడా చెప్పలేడు తన మలమూత్రములను విసర్జించి ఆ మలమూత్రములలోనే దొర్లి ఆడుకుంటూ ఉంటాడు చివిలోకి చీమ విడితే చెప్పడం రాదు ఏమీ రాకపోయినా వాడికొక్కటి మాత్రం తెలుసు ఏడిస్తే అమ్మ వస్తుంది అమ్మొస్తే నాకు అన్నీ వస్తాయి అమ్మ ఉన్నది వాడికి అంతే తెలుసు ఎక్కడో ఉంది అమ్మ ఏడిస్తే అమ్మ వస్తుంది అమ్మ ఎత్తుకుంటే చాలు అమ్మ పెడితే చాలు అమ్మ ఒళ్ళో పడుకుంటే చాలు అందుకే మీరు పిల్లలు చూడండి నిద్ర లేవగానే ఏడుస్తూ లేస్తారు ఎందుకని అంటే వాళ్ళ ఏడుపులో అర్థం ఏమిటంటే వాళ్ళకి శాంతి కావాలి నిద్ర లేస్తూనే వాళ్ళ శాంతిని అపేక్షిస్తారు అది ఎక్కడ దొరుకుతుంది అంటే అమ్మ కనపడంలో దొరుకుతుంది మరి సృష్టిలో విచిత్రం ఏమిటో తెలియదు నేను మాట్లాడుతూ ఉంటాను నా భార్య మాట్లాడుతూ ఉంటుంది నా కోడలు మాట్లాడుతూ ఉంటుంది ఎక్కడో నా మనవడు లేచి కుయి అంటాడు మా అన్న తనకే వినపడుతుంది మావిగారు ఒక్క నిమిషం అని వెళ్ళిపోతుంది కుర్చీ చరుపుకుని అంటే మనవడు లేచాడని గుర్తు తన అంచనా తప్పడం అబ్బాయి వాళ్ళు లేవలేదండి లేచాడనుకుని వెళ్ళాను అన్న సందర్భం ఉండదు మరి ఎలా వినపడుతుందో తెలియదు అలా వినపడుతుందంటే అది తల్లితనం అది మాతృత్వం అది పరమేశ్వరుడు పెట్టాడు ఆ తల్లి వెళ్ళి ముట్టుకుందనుకోండి ఎత్తుకుందనుకోండి అంతే వాడన్నీ మర్చిపోతాడు వాడికి ప్రశాంతత ఎదురుగుండా మేడ మీద అమ్మ నించిని యువతల మేడ మీద వీడు ఉండి మేనత్త అన్నం పెడితే వాడు తినడు చెయ్యి చాపి అమ్మ కోసం ఏడుస్తాడు అమ్మ వచ్చి ఎత్తుకుందనుకోండి చాలు వాడికి శాంతి ఏమీ తెలియని తనంలో కన్నతల్లి శాంతి ఒక వయసు వచ్చిన తరువాత తెలియకపోవడం ఎలా ఉంటుంది తెలుసుకోవడం దేనికి పనికి రావాలంటే నన్ను అన్ని వేళల ఎందు అన్ని దేశముల ఎందు రక్షించగలిగిన వాడు శంకరుడు అని తెలుసుకోవడానికి నువ్వు చదువుకున్న చదువు పనికి రావాలి చదివించి ననుగురువులు చదివితి ధర్మార్థముఖ్య శాస్త్రంబులు నే చదివినవి పిక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు ప్రహ్లాదుడు ఏమిటి చదువుల మర్మం అంటే ఏదో పుస్తకం చదవడం కాదు నాకు ఇన్ని విషయాలు తెలిసాయి కాదు తెలియబడవలసినది ఏదంటే సకల దేశముల యందు సకల కాలముల యందు సకల అవస్థల ఎందు నిన్ను కాపాడగలిగినది రక్షించగలిగినది సంతోష పెట్టగలిగినది శాంతినివ్వగలిగినది మనసు ఉద్వేగపడకుండా చెయ్యగలిగినది ఆ శంకరుడొక్కడే ఓ తాత్కాలికంగా ఒడుదుడుకులు రాకుండా ఎలా ఉంటాయి మర్చ్యలోకంలో పుట్టిన తరువాత సీతమ్మంతటిది కష్టపడింది మనం ఎంతటి వాళ్ళం వస్తాయి కానీ ప్రమాదం నువ్వు భయపడిపోయి నేల మీద పడిపోయి ఏడవలసినంత పరిస్థితి రాదు ఎందుకు రాదు శంకరుడు ఉన్నాడు ఆయన ఉండగా నాకేం భయం ఆయన నన్ను పొదివి పట్టి ఉంటాడు అందుకే శాంతి దేని వలన కలుగుతుంది అంటే భక్తి వలన కలుగుతుంది చూడండి పిల్లవాడు అమ్మ చీరతో ఆడుకుంటాడు అమ్మ చెప్పుల్లో కాళ్ళెడతాడు అమ్మ వాడేటటువంటి వస్తువులు తీసుకుంటాడు ఆఖరికి వాడికి ఏమీ అక్కర్లేదు అందులో ఆడపిల్లలు చూడండి అమ్మ కట్టి విప్పేసిన చీర కట్టుకుంటుంటారు అమ్మవాడిన వస్తువులు చాలు వాడికి మనశ్శాంతికారకం భక్తి ఏందంటే భగవత్ సంబంధము కలిగిన వస్తువులు వాడికి ప్రీతిపాత్రం అందులో బంగారం ఉందని కాదు అందులో విండుందని కాదు అది కాదు వాడు చూసేది దానికి ఈశ్వరుడితో సంబంధం ఉంది శంకరులు శివానందలహరిలో ఒక అద్భుతమైన శ్లోకం చేశారు ఒక శ్లోకం ఏమిటి ఏదో అలా అంటాను కానీ వారి ఏమన్నా అద్భుతాలే సంతోషానికి ఆ మాట అండమంతే ఆనందశ్రుభిరాతనూతి పులకం జటరా వాచాశంఖముఖస్థితశ్చఠరా పూర్తి చరిత్రామృతై రుద్రాక్షైర్భసితేన దేవ భవద్భావనా పర్యకే వినివేశ్య భక్తి జననీ భక్తార్భకం రక్షతి అంటారు అర్భకం అర్భకుడు పసిపిల్లవాడు అర్భకుడు భక్తార్భకం భక్తుడు అర్భకుడు భక్తుడు పైకి లోకానికి ఎన్నో శక్తులు ఉన్నవాళ్లే కనపడినా ఆయన చాలా గొప్పవాడని అనుకున్నా ఆయనలో ఆయన మాత్రం అర్భకుడు అది గొప్పతనం భక్తికి తాత్పర్యం ఎక్కడ ఉంటుందంటే నేను వాణ్ణి అనుకున్నవాడు కాదు భక్తుడు నేను వాణ్ణి అనుకున్నవాడు భక్తుడు అంటే రాశీభూతమైనటువంటి వినయం ఆయన ముందు నేనెంతటి వాణ్ణి ఆయన నడిపించే బొమ్మ అమ్మ లేని నాడు ఆయన పొదివి పట్టకపోతే నా బ్రతుకు ఏమిటి అనుకున్నవాడు లోపల అర్భకుడు అమ్మ ఉన్న పసిపిల్లవాడు అన్నీ ఉన్నవాడే అమ్మలేని పసిపిల్లవాడు ఎంత శ్రీమంతుల బిడ్డైనా ఏమీ లేనివాడే అలాగే ఇన్ని ఉన్నా నేనెంతటి వాణ్ణి ఆయన చేత రక్షింపబడుతున్నాను అనుకున్నవాడు ఎప్పుడూ అమ్మున్నవాడే వాడికి శాంతి తప్పింకే ఉంటుంది అందుకే భక్తార్భకం రక్షపి అర్భకుడిగా తనని తాను భావించుకునేటటువంటి భక్తుడున్నాడే వాడు పసిపిల్లాడి వంటి వాడు వాడిని ఎవరు రక్షిస్తూ ఉంటారు శివభక్తి రక్షిస్తూ ఉంటుంది శివభక్తి అన్న మాటకు ఏమిటంటే ఆయన గురించి తలపు వెడుతూ ఉండడం ఆలోచనలన్నీ ఆయన చుట్టూ తిరుగుతూ ఉండడం పూజ గదిలో ఎంతసేపు కూర్చుంటారు పూజ గదిలో బతికున్నంతకాలం కూర్చోవడం సాధ్యమా కాదు మీరు ఏవి చెయ్యండి ఆయన జ్ఞాపకానికి వస్తే అది పూజే నేను కాసేపు పడుకున్నాను అనుకోండి శివ మీ అనుగ్రహం బడలిక తీరింది కాసేపు నిద్రపోయాను నేను వాహనం ఎక్కి గుంటూరు వచ్చాను అనుకోండి శివ మీ అనుగ్రహం ఏదో రెండు గంటలు మూడు గంటలు ఆలస్యం అవకుండా వేళ వచ్చేసాను రాగానే మంచి భోజనం అనుకోండి శివ మీ అనుగ్రహం ఆకలితో ఉన్నానని మంచి భోజనం పెట్టించారు సాయంకాలం వేళలో దర్శనం అనుకోండి శివ మీ అనుగ్రహం ఎక్కడికొచ్చినా వేళలో శ్రావణ మాసంలో నన్ను అనుగ్రహించి దర్శనమిచ్చారా ప్రతి విషయంలో ఆయన మీకు జ్ఞాపకానికి వస్తూ ఉంటే అది భక్తి ఆనందాశ్రుభిరాత పులకం నైర్మల్యతశ్చాదనం అది ఏం చేస్తుంది ఆ భక్తి అంటే ఎప్పుడు ఆనందాన్ని ఉద్భుతం చేస్తూ ఉంటుంది లేదనుకోండి ఎప్పుడు ఏదో లేదని గుర్తొచ్చి ఏడుస్తూ ఉంటాడు ఎప్పుడు ఏదో బాధ గుర్తొచ్చి ఏడుస్తూ ఉంటాడు శివభక్తి తత్పరుడు అనుకోండి ప్రతి చిన్న విషయంలో శివానుగ్రహం ఎక్కువ కనపడుతూ ఉంటుంది కష్టం తక్కువ కనపడుతూ ఉంటుంది అప్పుడు ఏమవుతుందంటే ఆ అనుగ్రహాన్ని స్మరించుకుని సంతోషపడిపోతూ ఉంటాడు పసిపిల్లలు చూడండి ఏ ఉందని వాడికి సంతోషం అమ్మ పక్కనే తిరుగుతోంది వాడు ఆనందం ఆడుకుంటుంటాడు వంగ అంటుంటాడు అటు తిరుగుతుంటాడు తిరుగుతుంటాడు అమ్మ కొంగట్టుకుంటుంటాడు ఆడుకుంటుంటాడు ఆనందాశ్రుభిరాతనూతి పులకం పులకాంకురాలు వస్తాయి శంకర భగవత్పాదులు ఏదైనా ఒక మాట అంటే చాలా గొప్పగా ఉంటుంది నిజానికి ఎన్ని ఆభరణాలు మీరు పెట్టుకున్నా దేనికి పెట్టుకుంటారు ఒంటికి కొత్త అందం రావడానికి పెట్టుకుంటారు అందుకే దాని పేరు భూషణము భూషణము అంటే భూషింపచేస్తుంది మీరు తగిలించుకుంటే మీకు ఒక కొత్త అందం వస్తుంది కాబట్టి పెట్టుకుంటారు ఏదో కొన్ని హారాలు వేసుకున్నాడు అనుకోండి అందంగా కనిపిస్తాడు ఏదో కొన్ని కొన్ని కంకణాలు వేసుకున్నాడు కేయూరములు పెట్టుకున్నాడు ఇవన్నీ పెట్టుకుంటే కొంత అందంగా కనపడతాడు ఎన్ని పెట్టుకుంటారు ఒక స్థితిలో ఎక్కువైపోయాయి అనుకోండి ఇది ఒకటి ఎలా ఉన్నాడు అనిపిస్తుంది పులకాంకురములు ఒంట్లో ఎక్కడ వదిలిపెట్టవు పులకలు వచ్చాయంటారు పుళ్ళంతా వెంట్రుకలు నిక్కపొడుచుకుంటాయి అప్పుడు శరీరంలో ఏ భాగా వదిలిపెడతాయి తల దగ్గర నుంచి పాదాల వరకు పులకాంకురములు వస్తాయి అవి నిజమైన సంతోషం పైకి పెట్టుకున్న వాటిలో భయం ఉంటుంది వాడు చూసి ఏ దృష్టి కొడుతున్నాడో వీడు చూసి ఏ మాట అంటున్నాడో వాడు అలా చూస్తున్నాడు రాత్రి కన్నం వేస్తాడేమో ఓ బెంగు ఉంటుంది లోపల కలిగిన ఆనందము వలన పులకాంకురములు వస్తే ఇంకా అంతకన్నా గొప్ప ఆభరణాలు ఏంటి నీకు అస్తమానం పులకరింతలు వస్తే దేనికి రావాలి ఆనందం వలన రావాలి దేనికి ఆనందం ఆ శివుణ్ణి తలుచుకొని అబ్బా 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 స్వామి ఏమి నదులన్నీ ఇలా ఇసక తిన్నెలు పైకొచ్చుండేవి ఇంతంత జలకళ ఇవాళ నేను వస్తుంటే గోదావరి చూస్తే పొంగిపోయాను బా ఆపాతాళ గభీర నీరకు సుధాహారామలఛాయకున్ దీపాలంకృతికిన్ మహీంద్ర నగరీని శ్రేణి కాయిష్టికిన్ తాపాయ విధా విహర్తికి బహూ వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకును సాష్టాంగంబు అంటాడు శ్రీనాథుడు అంత వడివడిగా ప్రవాహం వెళ్ళిపోతుంటే ఇది నది ఏమిటి స్వర్గలోకానికి వేసిన నిచ్చెన అందులో నమస్కారం చేస్తే ఓ స్నానం చేస్తే ఓ మెట్టిక్కినట్టు గోదావరిని ఉపాసన చేసిన వాడు నీళ్లు దాగినవాడు స్వర్గానికి మెట్లు ఎక్కుతున్నాడు అన్నాడు గోదావరి అయినా అంతే కృష్ణమ్మైన అంతే ఒక్కొక్కటి చూసినప్పుడు నీకు జ్ఞాపకానికి వచ్చా శివానుగ్రహం గుర్తొచ్చి నీకు ఒంట్లో పులకరించలు వస్తుంటే నీకన్నా ఈశ్వర్యవంతుడు లోకంలో ఎవడు దేనికి ఆనందం అంటే ఆ శంకరుణ్ణి జ్ఞాపకాన్ని తెచ్చుకునే ఆనందం ఆయన చేస్తున్న ఉపకారాలు గుర్తు తెచ్చుకునే ఆనందం ఆనందశ్రుభిరాతనూతి పులకం నైర్మల్యతశ్చాదనం పిల్లాడికి ఏం తెలీదు పడుకుని నిద్రపోతాడు అమ్మ వేసవి కాలం అయితే పల్సటి బట్ట కప్పుతుంది శీతాకాలం అయితే దుఃఖగా ఉన్న బట్ట కప్పుతుంది ఇంకా బాగా హేమంత ఋతువు అయితే ఉన్ని బట్ట కప్పుతుంది వాడు ప్రశాంతంగా పడుకోవడానికి ఎటువంటి బట్ట కప్పాలో అటువంటి బట్ట అమ్మ కప్పుతుంది వాడు కప్పుకోడు నిర్మలంగా మనసు ఉండగలిగినటువంటి స్థితిని ఆయన కప్పుతాడు మనకి ఆయన కల్పిస్తాడు ఆ స్థితిని దాని వలన ఇతరులు పాడవ్వాలన్న ఆలోచన మనసు ఎందు ఎప్పుడూ రాదు అనుకోండి మనసు కల్మష ఎప్పుడూ ఎప్పుడు ఎవడో పాడవ్వాలని ఆలోచిస్తాడు